జూన్ 17వ తేదీ సర్వ ఏకాదశి తర్వాత కర్కాటక రాశి వారి జీవితంలో ఊహించని పెను మార్పులు. వీరి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారబోతోంది. జూన్ 17వ తేదీ సర్వ ఏకాదశి తర్వాత నుండి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి 6వ రాశి. కన్యా రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఊహించని పెను మార్పులు కలగబోతూ ఉన్నాయి. వీరి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ యొక్క ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. కన్యా రాశి వారు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని 1కి 2 సార్లు ఆలోచన చేస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. ఈ అలవాటును వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్నది ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. కన్యా రాశి వారి మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి అది మాత్రం తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్నటువంటి చిహ్నము కన్యారాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహితవర్గం వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం వీరు చేయరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంట్, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యమును కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలను ఇబ్బందులు కలిగిస్తాయండి. చూశారు కదా, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఇక వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, కన్యా రాశి వారి జీవితంలో వచ్చే పెను మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి మీ కృషి అనేది సమయంలో ఫలించబోతోంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటి వారి సహకారంతో అనుకున్న పనిని పూర్తిగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దండి. శ్రీ లలితాదేవి స్తుతి చేస్తే మీకు మేలు జరుగుతుంది. శుభ సమయం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో శీఘ్ర విజయం కూడా ఉంటుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేయండి. కార్యసిద్ధి కలిగి ఉంటారు. ఒక వార్త మీరు వింటారు. భాగ్య బృహస్పతి యోగం విశేషమైనటువంటి దైవ బలాన్ని మీకు కలిగిస్తుంది. దైవ బలం ఉంటుంది కాబట్టి ముఖ్యమైన పనులన్నీ కూడా బాగా ఫలిస్తాయి. తోటి వారితో సంతోషకరమైన కాలాన్ని కూడా మీరు గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది.
పై అధికారుల నిర్ణయాలు మీకు ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. దశమంలో బుధ శుక్రుల స్థితి అనుకూలంగా లేదు కనుక శ్రీ లక్ష్మీనారాయణ ధ్యానం శుభ ఫలితాలను మీకు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశి జీవితం గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్నటువంటి పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. ఈ రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుందండి. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండుట వంటివి వీరికి నష్టం కలిగించే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనపడుతున్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారు వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృతాపరాధం కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి కూడా ఎటువంటి విలాసవంతమైన జీవితాన్ని కూడా వీరు గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకునే ఇబ్బందులకు కూడా గురి అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాలలో ప్రతిభను నిరూపించుకుంటూ ఉంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పరచుకుంటారు. ఈ రాశి వారి యొక్క వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావంలో ఉంటాయండి. కన్యా రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వారు జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయం కూడా వీరికి అధికంగానే ఉంటుంది. ఈ రాశివారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి యొక్క గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు అయితే లేవు కనుక ఈ రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారి హాబీల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోగలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. కన్యా రాశివారు ప్రేమించిన వారినే పెళ్లాడడం చేత జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దడంలో వీరు సఫలమవుతారు. ఈ రాశివారు రక్షణ మరియు పోలీస్ శాఖలో ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వాటి నిజాయితీతో పూర్తిగా అధిగమిస్తారు. ఈ రాశివారు స్నేహానికి ప్రాణమిస్తారు. అలాగే ఇదే విధమైన భావాన్ని వీరికి పరిచయమైనటువంటి సన్నిహితంగా మెలిగే స్నేహితులు కూడా కలిగి ఉంటారు. స్నేహితులకి ఏదైనా కష్టం వస్తే మీరు వెంటనే స్పందించి అన్ని ఏర్పాట్లతో కూడా ముందుంటారండి.
ఈ కన్యా రాశి వారి దాంపత్య జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారి దాంపత్య జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు కూడా చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని తేలికగా వీరు అధిగమిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ వంటి కోర్సుల్లో వీరు రాణిస్తారు. ఈ రాశి వారు కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వాటికి బాధ్యతలు చేస్తూ సంఘటనలు అనేవి జరుగుతాయి. ఫలితంగా ఈ రాశి వారు కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని సాగిస్తారు. వీరి యొక్క సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను కూడా వీరైతే తీసుకుంటారండి. కన్యా రాశికి చెందిన వారిలో అధిక విశ్లేషించే తత్వం, తొందరపాటు చర్యలు కూడా అతి పెద్ద బలహీనతలుగా ఉంటాయి. ముందు వెనుక ఆలోచించకుండా తాము అనుకున్నదే నిజమని నమ్మే మనస్తత్వం కలిగిన వారుగా కూడా వీరు ఉంటారు. అదేవిధంగా తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురై కూడా వీరు ఉంటారు. కనుక కన్యా రాశి వారి వ్యక్తిత్వం అసామాన్యం. దూరదృష్టి కలవారుగా కూడా వీరు ఉంటారు. ఎంతటి కార్యాన్ని అయినా సరే సాధించుకునే సామర్థ్యత కూడా వీరికి కలిగి ఉంటుంది. ఈ కన్యా రాశి వారి ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా కన్యా రాశి వారు అనేకమైనటువంటి సమస్యలను అధిగమిస్తారు. ఈ రాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట రంగు తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు మరియు ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. ఈ రాశి వారిలో అదృష్ట సంఖ్యలు 2, 3, 5 మరియు 6. కన్యా రాశి వారి పైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుందండి. దీంతో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజు అయితే మంగళవారం మాత్రం వీరికి అశుభ దినంగా ఉంటుంది. ఎల్లప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు అదృష్ట బలాన్ని కూడా పెంచుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.